హలో వాళ్ళందరూ ఎట్లున్నారు? మస్తున్నారులే, నేను కూడా మస్తున్నా. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నాకెంతో ఇష్టమైన టమాటో బీరకాయ రెసిపీతోని మీ ముంగటికైతే వచ్చేసిన. ఇదైతే వీడియో కొంచెం ఫాస్ట్లో పెట్టేసిన, ఎందుకంటే అబ్బా ఇదంతా కట్ చేసుకున్నాడు ఇదంతా సొలువు ఎప్పుడు నాతో కాదు కాబట్టి మీకు కూడా బోర్ అనిపిస్తుంది కాబట్టి కొంచెం ఫాస్ట్గా పెట్టేసిన వీడియో. ఇంక ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే కడాయి పెట్టుకోవాలి. అట్లనే స్టవ్ వెలిగించుకొని కడాయి వేడి కాగానే రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి ఇది కూడా వేసేసేయాలి. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి కొంచెం ఫ్రై కాగానే పసుపు కూడా వేసేయాలి. పసుపు కూడా తగినంత వేసుకోవాలి. ఇంకా కొంచెం అది మంచిగా ఫ్రై కాగానే కట్ చేసి పెట్టుకున్న మన బీరకాయలు కూడా వేసేసుకోవాలి. మంచిగా బీరకాయలు అయితే మంచిగా ఫ్రై కావాలి. నేనైతే అల్లం ఎల్లిగడ్డ వేయలేదు, ఎందుకంటే అల్లం ఎల్లిగడ్డ అయితే రుబ్బుకునే టైం లేకుండా మళ్ళీ ఎర్లీ మార్నింగ్ పిల్లలకు హాఫ్ డేస్ వచ్చినాయి కాబట్టి ఆగమాగం ఉంటుంది కాబట్టి ఇక రుబ్బే టైం కూడా లేకుండా దంచుకునే టైం కూడా లేకుండా అందుకే అల్లం ఎల్లిగడ్డ అయితే స్కిప్ చేసిన, మీరు వేసుకోండి. ఇంకా అట్లనే చూస్తున్నారు కదా, మంచిగా అయితే ఫ్రై చేస్తున్నా. అంటే అల్లం ఎల్లిగడ్డ లేకుండా వంటలు ఎప్పుడు చేయలే అంటే నేను మసాలా చేసిన అల్లం ఎల్లిగడ్డ లేకుండా కూడా. ఇంకా అల్లం ఎల్లిగడ్డ అత్యవసరం ఉంది అని అనుకుంటే ఎప్పుడైతే స్టాక్ అయితే ఉంటుంది, కానీ ఇంక ఈరోజు అయితే ఆగమాగం లేదు కాబట్టి నేను చేయలే. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, బీరకాయలు కొంచెం ఫ్రై చేస్తున్నప్పుడు కొంచెం ఉప్పు వేసేసినాం అనుకో తొందరగా మగ్గిపోతాయి. ఇంకా కొద్దిసేపు మూత పెట్టేసేయాలి మగ్గనికి. ఇక చూస్తున్నారు కదా, ఇంతకుముందు అయితే వాటర్ లేకుండే ఇక వాటర్ వచ్చినాయి. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకోవాలి. రెండు పెద్ద పెద్ద టమాటాలు ఉంటే మాత్రం రెండు వేసేసుకోండి, చిన్నవి అయితే నాలుగు వేసేసుకోండి. ఎందుకంటే టమాటాలు వేస్తేనే కొంచెం కర్రీకి కలుపుకోనికి మంచిగా ఉంటుంది, లేకపోతే ఆయిల్ ఎక్కువ కావాల్సి వస్తుంది. ఇంకా టమాటాలు మగ్గేదాకా కొద్దిసేపు మూత అయితే పెట్టేయండి. నేనైతే అల్లం ఎల్లిగడ్డ లేకుండా వంటలు చేసిన నాకేం తేడా ఏం అనిపించలే, మంచిగానే ఉంది. అట్లా చేసిన అల్లం ఎల్లిగడ్డ వేసి చేసినా వేయకుండా చేసినా టేస్ట్ అయితే సూపరే ఉంటుండే. ఇంక ఇప్పుడైతే మంచిగా మగ్గేదాకా ఇక తొందరగా ఉడకాలని ఏం చేసిన అంటే నీళ్ళ ఒక గిన్నెలో నీళ్ళు తీసుకో నీళ్ళు పోసి ఈ బాగా కడాయి మీద పెట్టేసిన. ఎందుకంటే నీళ్ళు వేడైన కొద్దీ కింద మాడకుండా మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఉడికిపోతుంది అంటే బీరకాయలు సూనికేమో అరే తొందరగా ఉడికిపోయినట్టు అనిపిస్తుంది కానీ కానీ ఉడికాయి అంతా కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తుంది, కచ్చ కచ్చ అన్నట్టు. అందుకే నేను ఏం చేస్తాను అంటే ఇట్లా నీళ్ళ మూత పెట్టేస్తే తొందరగా ఉడికిపోతే కొంచెం టైం తీసుకున్నా కానీ ఓకే, వాటర్ పోయకుండా అయితే కర్రీ అయితే చేస్తాం కదా మంచిగా అని అనిపించి అందుకే ఇట్లా నీళ్ళ మూత పెడితే వేస్తా. ఒకవేళ మనకు అవసరం ఉంది అనుకో ఇవే వాటర్ వేడి నీళ్ళు అందులో పోసుకోవచ్చు. నేను వాటర్ పోయా, వాటర్ పోస్తే నాకు మంచిగా అనిపించదు కాబట్టి ఫ్రై చేస్తున్నా, curry fry curry plus fry అన్నట్టే ఇది సేమ్. ఇంకా అందుకే వాటర్ అయితే పోయే ఇట్లా నీళ్ళ మూత పెట్టుకొని మంచిగా ఉడక ఉడకబెట్టుకుంటా. టైం అయితే బాగా తీసుకుంటుంది. మామూలుగా లేత బీరకాయలు అయితే తొందరగా అయిపోతాయి. నేను తెచ్చి కనీసము ఫైవ్ సిక్స్ డేస్ అవుతుంది, అందుకే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది కావచ్చు. పొట్టి దీనికే బాగా టైం తీసుకుంది.
ఇట్లా మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో మనకు కావాల్సిన ఏమేమో అన్నీ వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇది కారం వేస్తున్నా. కారం ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే ఒక రెండు స్పూన్లు వేసుకోండి, లేదు అనుకుంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకొని, నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసిన. కొంచెమే కర్రీ కదా, కర్రీ కాబట్టి అది కూడా వెజ్ కర్రీ కాబట్టి తక్కువనే వేస్తా. ఇంక ఇక అట్లనే మెయిన్ అంటే క కసూరి మేతి, కసూరి మేతి వేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది. ప్రతి కూరలలో కసూరి మేతి వేస్తే మస్తు టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా అట్లనే ఉప్పు ఆల్రెడీ మనం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు రుచి చూసుకొని వేసుకుంటే బెస్ట్. లేదనుకుంటే మీరు అప్పుడు వేయకపోతే ఇప్పుడు వేసినా ఓకే, కానీ ముందు వేస్తేనే మనకు ముక్కలకు అనేది ఉప్పు మంచిగా పడుతుంది. ఇంకా కారం వేసినాక తొందరగా మాడిపోతుంటుంది, అంటే అడుగంటుతుంది కాబట్టి మళ్ళీ ఒకసారి నీళ్ళ మూత పెట్టి ఇట్లా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మంచి ఆయిల్ కింద అయితే మనకైతే అడగంటలేదు, మంచిగా అయితే నీ నీళ్ళ మూత పెట్టినాం కాబట్టి కింద అయితే అడగంటలేదు కారం వేసినా కానీ. ఇట్లా ఎందుకు స్మాష్ చేసుకుంటున్నా అంటే టమాటాలు జర మంచిగా కనబడకుండా ఉంటే మంచిగా అనిపిస్తుంది, లేకపోతే కొన్ని కొన్ని దాంట్లో టమాటాలు గడ్డలు గడ్డలు కనబడితే గలీజ్ అనిపిస్తాయి నాకు. ఇంక అందుకే కొంచెం టమాటాలు ఉడికేదాకా మళ్ళీ కొద్దిసేపు నీళ్ళ నీళ్ళ మూత పెట్టిన. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ ఎంత మంచిగా స్ప్రెడ్ అయింది. ఇంక ఇప్పుడైతే దగ్గరకు వచ్చేసింది. ఏమైనా మసాలాలు ఉంటే మసాలాలు వేసేసుకోండి. నేనైతే గరం మసాలా వేస్తా, గరం మసాలా లేకపోతే ధనియాల పొడి, ఇవి రెండు వేసేసి కొత్తిమీర ఉంటే వేసేసి బంద్ చేస్తే అయిపోతుంది. చూస్తున్నారు కదా, గరం మసాలా వేసిన, అట్లనే ధనియాల పొడి కూడా వేసేసిన. మస్తు టేస్ట్ ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి మంచిగా అనిపిస్తుంది నెయ్యి వేసుకొని తింటే. నాకైతే ఫుల్ ఇష్టం ఇట్లా ఫ్రై చేసుకొని తింటే. ఆయిల్ చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చేసింది, మంచిగా ఉడికింది ఇది.
ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దింపేసుకోవాలి. కొత్తిమీర ఏంటంటే నేను కొత్తిమీర పుదీనా మంచిగా ఎండ కడిగి ఎండబెట్టుకొని ఇట్లా డబ్బాలలో స్టోరేజ్ చేసుకుంటా. ఎందుకంటే ఎప్పుడన్నా లేకపోయింది అనుకో, కొత్తిమీర కొనే అవకాశం రాలేదనుకో ఇట్లా వేసేసుకోవచ్చు. అట్లా అని మీకు కూడా ఈ టిప్ మంచిగా అనిపించింది అంటే మీరు కూడా యూజ్ చేసుకోండి, ఇట్లా ట్రై చేయండి, ఓకేనా. అట్లనే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా. అట్లనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన చిన్న చిన్న ఛానల్ని సపోర్ట్ చేయ సపోర్ట్ చేయండి అండి. ఎందుకంటే సపోర్ట్ చేస్తుంటే నేను కూడా మీ ఛానల్ని సపోర్ట్ చేస్తాను. సపోర్ట్ చేయాలంటే మీరు నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కింద మీ కామెంట్ చేయండి. కామెంట్ చేసి నేను కూడా ఖచ్చితంగా మీ ఛానల్ని మీ ఛానల్ నేము మీరు పెట్టేస్తే నేను కూడా మీ మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటా. Thank you.